ఈ రోజైతే ముగ్గురు బయటకు వచ్చారు. మరి అందులో సూట్ కేసు తీసుకొని ఎవరు వచ్చారు బయటికి, ఎవరెవరు ఎంతమంది తీసుకొచ్చారు, మరి ఫైనల్గా విన్నర్ రన్నర్ వాళ్ళల్లో ఎవరు సూట్ కేసు తీసుకోబోతున్నారు, వాళ్ళకి ఎంత అమౌంట్ వచ్చే అవకాశం ఉంది, ఎందుకు నిఖిల్ విన్నర్ కావడం లేదు అని అనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు నిఖిల్ విన్నర్ అవ్వడు ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా అనేసి అంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు వాళ్ళు? కానీ మరి నిఖిల్కి ఓటింగ్ ఎలా జరిగింది అనేది కూడా క్లియర్గా చూద్దాం. ఈ రోజు కనుక జరిగినటువంటి షూట్కు సంబంధించిన విషయాలు చూస్తే ఈ రోజు ముగ్గురు అంటే top five, top four, top three వీళ్ళ ముగ్గురు కూడా ఈ రోజు అయితే బయటికి రావడం జరుగుతుంది. రేపు విన్నర్ రన్నర్ వాళ్ళిద్దరూ బయటకు వస్తారు. ఈ రోజు వచ్చేటువంటి ముగ్గురులో కూడా మనం అనుకున్నట్టుగానే టాప్ ఫైవ్లో అవినాష్ ఉన్నాడు. అవినాష్ అయితే అవినాష్కి సూట్ కేస్ ఆఫర్ చేశారా అంటే అవినాష్కి సూట్ కేస్ ఆఫర్ చేయలేదు అనే టాకే బయటికి వస్తుంది. మరి అవినాష్కు ఎందుకు చేయలేదు? ఇంతకుముందు ప్రతి సీజన్లో కూడా టాప్ ఫైవ్కి సూట్ కేస్ ఆఫర్ చేసేవాళ్ళు, మరి ఈసారి ఎందుకు చేయలేదు అనేది అయితే క్వశ్చన్ మార్క్గా ఉన్నది, బయటకు వస్తున్నటువంటి సమాచారం ఇది. మరి అదే విధంగా చూసినట్లయితే టాప్ ఫోర్లో ఉన్నటువంటి మనం అనుకున్న విధంగానే నబీల్ నబీల్కి ఆఫర్ అయితే చేశారు. పది లక్షలు అయితే సూట్ కేసు ఆఫర్ చేశారంట. కానీ నబీల్ నేను ఫోర్లో కాదు ఇంకా బెటర్ ప్లేస్లోనే ఉంటాను అని అనుకొని తను కూడా సూట్ కేసు తీసుకోలేదంట. ఎంత మామూలుగా బార్గెనింగ్ అదంతా జరుగుతుంది కదా, అయినా సరే లేదు నేను ఇంకా బెటర్ ప్లేస్ ప్లేస్లో ఉంటా కాబట్టి నేను తీసుకోను అని క్లియర్ కట్గా అయితే నబీల్ ఉన్నాడు. అదేవిధంగా ప్రేరణ ఉంది. ఇక అటు చూస్తే గౌతమ్ అసలు తీసుకుని తీసుకోడు, నిఖిల్ కూడా తీసుకోడు. కానీ ఫైనల్గా చూస్తే ఆ టెన్ ల్యాక్స్ ఆఫర్ కూడా అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా చూస్తే టాప్ ఫోర్త్ ప్లేస్లో నబీల్ అయితే బయటకు వచ్చారని తెలుస్తుంది. తర్వాతకు చూస్తే ప్రేరణకు కూడా సూట్ కేసు ఆఫర్ చేశారంట. టాప్ త్రీ కోసం కూడా సూట్ కేసుని ఆఫర్ చేస్తే ఆ టాప్ త్రీలో కూడా ప్రేరణ కూడా నేను లేడీ విన్నర్ అవుతానేమో, విష్ణుప్రియ కూడా చెప్పిపోయింది కదా నాకు చాలా వరకు పాజిటివ్ రావచ్చు, మేబీ విన్నర్ కాకపోయినా రన్నర్ అవుతానేమో అనేది అయితే ప్రేరణ విషయంలోనూ కూడా క్లియర్గా ఉంది. కాబట్టి ఆమె కూడా సూట్ కేసు తీసుకోవడానికి అయితే నిరాకరించింది. ఫైనల్గా చూస్తే ప్రేరణ కూడా ఎలాంటి అమౌంట్ తీసుకోలేదు, తను కూడా ఎలిమినేట్ అయినైతే టాప్ త్రీ పొజిషన్లో ప్రేరణ బయటకు వచ్చినట్టయితే తెలుస్తుంది అనమాట. ఇది మనకు వచ్చేటువంటి బయట సోషల్ మీడియా కావచ్చు, కొన్ని లీక్స్ ద్వారా తెలిసేటువంటి సమాచారం. ఆ సమాచారం ప్రకారం అయితే వీళ్ళ ముగ్గురు కూడా ఫస్ట్ అవినాష్కి అయితే ఆఫర్ చేయలేదంటున్నారు. దాని కారణంగా తను టాప్ ఫైవ్లో బయటకు వచ్చాడు. టాప్ ఫోర్ టాప్ ఫైవ్కి ఆఫర్ చేసినా కూడా వాళ్ళు బెటర్ ప్లేస్లో ఉంటాం మేము, అవసరం లేదు అని అనుకున్న కారణంగా వాళ్ళు కూడా అమౌంట్ తీసుకోలేదు. కానీ ఇంతకు ముందు అందరు అనుకున్న విషయాలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. అందరూ కూడా టాప్ ఫైవ్కి ఆఫర్ చేస్తారు, త్రీ టు ఫైవ్ ల్యాక్స్ చేస్తుండొచ్చు, అది అవినాష్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు. టాప్ ఫోర్లో కూడా ఆఫర్ చేస్తారు, టెన్ ల్యాక్స్ వరకు ఉండొచ్చు, ఎయిట్ టు టెన్ ల్యాక్స్, అది నబీల్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు. తర్వాతకి టాప్ త్రీ చూస్తే కనుక ప్రేరణ, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడుగుతారు కాబట్టి అడిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు. దాని కారణంగా ప్రేరణ కూడా ten to twelve lakhs twelve lakhs వరకు ఉంటే ఆమె కూడా తీసుకుని వచ్చేస్తుంది. ఫైనల్ వచ్చేసరికల్లా రన్నర్ విన్నర్కి ఏం మిగులుతుంది అమౌంట్ అని అయితే అనుకున్నాం. ఈసారి మరి జ్యువెలరీ ఆఫర్ ఇట్లాంటి ఏం లేదు కాబట్టి దాని కారణంగా కూడా కావచ్చు టాప్ ఫైవ్కి అయితే ఆఫర్ తీసేశారు, సూట్ కేసు ఆఫర్ అని అయితే తెలుస్తుంది. దాని తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసినట్లయితే వీళ్ళ ముగ్గురు అవినాష్ వచ్చేసిండు, తర్వాతకు నబీల్, ప్రేరణ వాళ్ళిద్దరిలో కొంత కన్ఫ్యూజన్, ఏమో మేము బెటర్ ప్లేస్లో ఉంటామేమో, ఇది కాదు మా ఆఫర్ అనుకుని అయితే వాళ్ళు ఆగిపోయారు. దాని కారణంగా అమౌంట్ ఆఫర్ చేసినా కూడా వాళ్ళు తీసుకోలేదు. దాని కారణంగా కూడా ఆ అమౌంట్ అయితే మిగిలిపోయింది. ఫైనల్గా చూస్తే విన్నర్ అండ్ రన్నర్ వాళ్ళిద్దరి కోసమే ఆ యాభై నాలుగు లక్షలు ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ ప్లస్ ఉంది కదా, ఆ అమౌంట్ అయితే వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తుంది. ఫైనల్గా మరి విన్నరు ఎందుకు నిఖిలే తీసుకుంటాడేమో, నిఖిల్ విన్నర్ అవ్వడు రన్నర్ అవుతాడని ఎందుకంటున్నారంటే చాలా మంది ఆడ చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది. మన బయట సోషల్ మీడియాలో అంత ఫేక్ అది ఇది అనేది అయితే గట్టిగా వెళ్ళిపోతుంది లోపలికి. దాని కారణంగా ఫ్యామిలీ మెంబర్స్ని ఖచ్చితంగా రన్నర్ విన్నర్ టైంలో hundred percent hundred hundred percent వాళ్ళని అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా కొంత కన్ఫ్యూజన్గా అయితే లోనైపోయారు. అసలుకే పోగొట్టుకునే బదులు ఎంతో కొంత తీసుకొని వెళ్ళిపోవడం బెటర్ కదా అనుకోవచ్చు. దాని కారణంగా ఉన్న ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్లో thirty five lakhs forty lakhs ఆ విధంగా ఈక్వల్ షేర్ లాగా చేసేసి ఎవరు వాళ్ళు కనుక ఆఫర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ కన్ఫ్యూజన్లో వదిలేయకుండా ఎంతో కొంత లేరా బాబు, ఫస్ట్ ఇన్ని రోజులు కష్టపడ్డందుకు ఎంతో అమౌంట్ తీసుకుని వచ్చేద్దాం అనేసి అనుకోవచ్చు కూడా. అలా చేస్తే మాత్రం ఎక్కువగా ఇటు గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ సోషల్ మీడియా ప్రకారం చూసుకుంటే గౌతమ్కి నిఖిల్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఒక ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ దాకా డిఫరెన్స్ ఉంది కాబట్టి గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేసి థర్టీ ఫైవ్ అన్నా సరే ఓకే తీసుకుని వచ్చేసారు అని చెప్పేసి అవకాశం ఎక్కువగా ఉంది. ఒకవేళ నిఖిల్ కూడా ఫ్యామిలీ మెంబర్స్ కనుక చెప్తే తను కూడా తీసుకుని వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. దాని కారణంగా నిఖిల్కి సోషల్ మీడియా ప్రకారం ఓట్స్ ఎక్కువగా పర్సంటేజ్ ఉన్నా కానీ తను ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ కనుక ఆఫర్ చేస్తే మాత్రం తను తీసుకొని బయటకు వచ్చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు త్రీ మెంబర్స్ సంబంధించిన ఎపిసోడ్ అయితే ఈ రోజు నైన్ ఓ క్లాక్ నుంచి nine to ten fifty ten thirty మధ్య అయితే అది వస్తుంది. రేపటి ఎపిసోడ్లో సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. దాంట్లో విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, అదేవిధంగా కొన్ని కొన్ని ఆల్మోస్ట్ ఎక్స్ కంటెస్టెంట్లు వాళ్ళందరూ కూడా చాలా మందిని అయితే ఆహ్వానించినట్టు తెలుస్తుంది. దాని కారణంగా రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి, ఈ రోజు సెవెన్ తర్వాత కూడా ఇంకొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ ముగ్గురులో ఎవరైనా అమౌంట్ తెచ్చారా లేదా అనేది సెవెన్ తర్వాత కాస్త క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి చూద్దాం. మరీ కొత్తగా ఏమైనా అప్డేట్స్ వస్తే మరో అప్డేట్తో మరికొన్ని అప్డేట్స్తో మీకు మీ ముందుకైతే మరో వీడియోతో వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.